Bachannapet మండల కేంద్రంలో ఈరోజు సేఫ్టీ మోకుల ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ట్రైనర్స్గా ఆరుగురు వచ్చాము. అందులో అదే కాకుండా B C social welfare sir Ravinder గారు కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ను విజయవంతం చేశారు. ఇందులో అందరూ చుట్టుపక్కల ఉన్న తొమ్మిది విలేజ్ల మొత్తం గీత కార్మికులందరూ పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. సేఫ్టీ మోకుల ట్రైనింగ్ కూడా అందరికీ తీసుకొని ప్రతి ఒక్కరికి అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలి. వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి సేఫ్టీ మోకులు కూడా మేము ఇస్తాము. ఇది సేఫ్టీ మోకు. గవర్నమెంట్ వారు మనకు గౌడ సంఘం వాళ్ళకి అందరికీ ఎవరు కింద పడకుండా తాళ్ళెక్కే వాళ్ళకు సేఫ్టీ కోసం అని దీన్ని ఇచ్చారు. ఇందులో వచ్చేసి ఆరు ఐటమ్స్ ఉంటాయి, ఆరు వస్తువులు. ఒక్కొక్కటిగా తీసి కూడా చూపిస్తాను.
తొందరగా చెప్పు.
ఒక్కొక్కటి ఫస్ట్ నుంచి. ఇది వచ్చేసి గాడ్. ఇది వచ్చేసి గాడ్. ఇది ఏంటంటే మనం తాడు నుంచి జారి కింద పడ్డప్పుడు మన కాళ్ళు దూరమై వచ్చి చెట్టు గుద్దుకుంటే ఇంటర్నల్ పార్ట్స్ దెబ్బతిని స్పాట్లో చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీన్ని ఎప్పుడైనా సరే కానీ మనం చెట్టు ఎక్కేటప్పుడు సేఫ్టీగా పెట్టుకోవాలి, మన గోచి లోపలే పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెల్ట్. ఇది వచ్చేసి పదిహేను వందల కిలోల వెయిట్ ఆపుతుంది. దీన్ని ఎట్లా యూజ్ చేసేదని ఇప్పుడు గీత కార్మికులందరికీ చూపెట్టినాం. ఇక్కడికి వచ్చిన అందరికీ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఒకటి పదిహేను వందల కిలోల వెయిట్ ఆపుతుంది. ఎప్పుడైనా సరే కానీ ఇది మన బొడ్డుపైకి వచ్చేటట్టు చూసుకునే విధంగా అందరు గీత కార్మికులు కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇందులో వచ్చేసి మూడు క్లాంప్స్ వస్తాయి. మూడు క్లాంప్స్ మోకు ఎప్పుడైతే తాడుకు మధ్యలో ఆనుతుందో మధ్యలో ఒకటి, దాని తర్వాత జానడు దూరం తీసుకొని ఒకటి, తర్వాత ఇంకో జానడు తీసుకొని ఓ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి లాక్. ఈ లాక్ వచ్చేసి మూడు వేల ఐదు వందల కిలోల వెయిట్ ఆపుతుంది. ఇది వచ్చేసి రోప్, తాడు, పగ్గం అంటాం కదా, ఇది వచ్చేసి ఇరవై రెండు వందల కిలోల వెయిట్ ఆపుతుంది. ఇవి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఉపయోగించాలని చెప్పేసి గీత కార్మికులందరికీ మేము చెప్పడం జరిగింది ట్రైనర్గా వచ్చి. ఓకే, అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు చెట్టు మీద కూడా వాళ్ళు ఎట్లా ఎక్కుతారో కూడా చూసి మీరు కూడా చూడండి.
మాది bachannapet మండల్, నాగిరెడ్డిపల్లి విలేజ్. దాదాపు ఇరవై నాలుగు గ్రామాల నుంచి వెళ్ళి ఒక ఐదు వందల మంది వరకు ఇక్కడ సేఫ్టీ కిట్లకు ట్రైనింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళ దగ్గరికి మేము వచ్చాము. మాతో పాటు ఇరవై నాలుగు గ్రామాల విలేజ్ నుంచి వెళ్ళి అందరూ వచ్చారు. ఈ సేఫ్టీ కిట్లో ఒక ఆరు ఐటమ్స్ ఇందులో ఉన్నాయి. ఆరు కూడా దాదాపు వచ్చేసి కొన్ని మూడు క్వింటాలు, కొన్ని మూడు క్వింటాల పైనే మోయడానికి వీలుగా ఉన్నాయి.
ఇది వచ్చేసి మాకు అతి త్వరలో అందజేస్తే చాలా బాగుంటుంది. అలాగే విలేజ్కి ఒకటి కమిటీ హాల్ కూడా కట్టిస్తే దీంతో పాటు చాలా బాగుంటుంది అని కోరుకుంటున్నాను.
కల్లుగీత కార్మిక సంఘం తరఫున, జిల్లా కమిటీ తరఫున, మండల కమిటీ తరఫున మన గౌడ సోదరులందరికీ ప్రతి ఒక్క గ్రామానికి సేఫ్టీ మోకులు పంపడానికి మన ట్రైనర్లను పంపించి ఒక పద్ధతి ప్రకారంగా ట్రైనింగ్ ఇచ్చి ప్రతి ఒక్క సభ్యునికి సేఫ్టీ మోకులు ఇస్తుండ్రు. దానికి మేము ప్రతి విలేజ్ విలేజ్ నుండి మేము వారికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అందరికీ ఒక భవనం కమిటీ హాలు ప్రతి గ్రామానికి నిధులు ఇవ్వాలనేది మా కోరిక.
గీతా కార్మిక సంఘము మండల అధ్యక్షుడిని. ఈ యొక్క సేఫ్టీ మోకుల కోసము ఈ యొక్క బసిరెడ్డిపల్లె గ్రామంలో ఈ యొక్క ట్రైనింగ్ కార్యక్రమం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి మండల నుంచి అధిక సంఖ్యలో పాల్గొని అందరూ సేఫ్టీ మోకులు మంచిగా అందుబాటులో అందరికీ రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ ప్రభుత్వము అందరికీ ఎక్కడి వాళ్ళందరికీ చేస్తే అందరికీ సేఫ్టీ మోకుల కోసము అందరూ అప్లికేషన్ ఫిలప్ చేసి ఇచ్చిండ్రు. అందరికీ వస్తే చాలా వరకు గవర్నమెంట్ ప్రభుత్వానికి మమ్మల్ని గుర్తించి ఈ యొక్క సేఫ్టీ మోపులు అందజేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.